రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళల ఉచిత రవాణా వల్ల లక్షలాది ఆటో డ్రైవర్లు ఈరోజు ఉపాధి కోల్పోవడం జరిగింది. ఇప్పటికీ పదహారు మంది డ్రైవర్లు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది, ఫైనాన్సులు కట్టలేక, సంసారం నడిపించలేక. అందుకని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి పరిశీలన చేసి ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉచిత రవాణా తొలగించి రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేషన్లలో కూడా ఉచిత రవాణాను తొలగించినట్టయితే లక్షలాది డ్రైవర్లకు ఉపాధి లవ- అవ- లభించే అవకాశాలు ఉన్నాయి. ఉచిత రవాణాకు విద్యార్థులకు మాత్రమే అవకాశం కల్పించాలని, ఈరోజు బస్సుల్లో లక్ష రూపాయలు జీతం ఎత్తేవారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు, లక్ష కిరాయి వచ్చేవారు కూడా బస్సుల్లో వెళ్ళడం వల్ల ఈరోజు ఆటోలు డ్రైవర్లు చాలా హీన పరిస్థితుల్లో ఈరోజు పిల్లలను నడపడం జరుగుతుంది. కావున ఇప్పుడైనా ప్రభుత్వం ఆలోచన చేసి దీన్ని అమలు చేయాలని మా ఆటో డ్రైవర్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.